చిత్తూరు ప్రసిద్ధ దేవాలయాలతో నిండిన జిల్లా. వాటిలో ఒకటి kanipakam vinayaka ఆలయం. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో గౌరవనీయమైన చోళరాజు కులోత్తుంగ చోళ I నిర్మించాడు. తర్వాత దీనిని 1336లో విజయనగర పాలకులు పునర్నిర్మించారు. కాణిపాకం ఆలయాన్ని ప్రత్యేకంగా చేసేది దానితో ముడిపడి ఉన్న కథలు మరియు ఇతిహాసాలు. వినాయక విగ్రహం ప్రతి సంవత్సరం పెరుగుతుందని నివేదించబడింది. 50 సంవత్సరాల క్రితం దేవతకు సమర్పించిన కవచం ఇప్పుడు సరిపోదు. గణేశుడిని ప్రధాన దేవతగా కలిగి ఉన్న ఈ చారిత్రక ఆలయాన్ని నీటి పుణ్యక్షేత్రమని కూడా పిలుస్తారు మరియు ఇది చిత్తూరు జిల్లాలోని ఇరాల మండలంలో ఉంది. రాచరిక కాణిపాకం ఆలయం దాని అద్భుతమైన విగ్రహం కారణంగా అపారమైన మతపరమైన ప్రాముఖ్యత మరియు ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సముదాయంలో లభించే నీరు పవిత్రమైనదని మరియు వివిధ వైకల్యాలను నయం చేయగలదని నమ్ముతారు. తిరుపతికి వెళ్లే ముందు యాత్రికులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు, ఎందుకంటే ఇది వినాయక ఆలయం. కాణిపాకం ఆలయం రద్దీని ఎక్కువగా ఆకర్షించేదైనప్పటికీ అధికారులు చాలా బాగా నిర్వహిస్తున్నారు మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న సముదాయం. ఈ ప్రత్యేకమైన గణేశుడి అభయారణ్యం నది మధ్యలో ఉంది. దీని ప్రాముఖ్యత దాని స్వచ్ఛతలో మరియు గొప్ప వారసత్వంలో ఉంది. ఈ సంపన్న ఆలయాన్ని 11వ శతాబ్దం ప్రారంభంలో చోళరాజు కులోత్తుంగ చోళ I నిర్మించగా, 1336లో విజయనగర రాజవంశ చక్రవర్తులు దీనిని మరింత విస్తరించారు. బహుదా నది పక్కన ఉండటం వల్ల కాణిపాకం అనే పేరు కని తడినేల మరియు పాకం తడినేలలోకి నీటి ప్రవాహం గా విభజించబడింది. కులోత్తుంగ చోళుడు ఆలయాన్ని విస్తరించినప్పుడు ఈ సముదాయంలో ఒక శివాలయం కూడా సృష్టించబడింది. ఇది శివుడితో పాటు గణేశుడి పట్ల తనకున్న భక్తిని చూపించడానికి ఉద్దేశించబడింది. కులోత్తుంగ చోళుడు చాలా మతపరమైన వ్యక్తి. అతను పాత దేవాలయాలను పునరుద్ధరించడానికి మరియు పునరుద్ధరించడానికి మరియు కొత్తవాటిని నిర్మించడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. మలేషియాలోని కెదా ప్రాంతంలో కూడా కులోత్తుంగ చోళుడి పాలన పెరుగుతున్నందున ఈ ఆలయ విస్తరణ సమయంలో ఉపయోగించిన నిర్మాణ శైలికి ఉదాహరణలు ఉన్నాయి. అతను సూర్యభగవానుడి భక్తుడు మరియు kanipakam vinayaka ఆలయ నిర్మాణం అతను నిర్మించిన పుదుకొట్టై ఆలయం చాలా పోలి ఉంటుంది. kanipakam vinayaka ఆలయ నిర్మాణానికి దారితీసిన ప్రసిద్ధ విగ్రహానికి అనేక కథలు ముడిపడి ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధ పురాణం పుట్టుకతోనే మూగ, గుడ్డి మరియు చెవిటి ముగ్గురు రైతుల గురించి చెబుతుంది. వారి పొలాలకు నీళ్లు పోయడానికి వారికి నీరు అవసరం. వారు ఎండిపోయిన బావిని కనుగొన్నారు మరియు దానిని మరింత తవ్వాలని నిర్ణయించారు. వారిలో ఒకరు పనిని ప్రారంభించి తన ఇనుప పనిముట్టు రాతిలాంటి నిర్మాణాన్ని ఢీకొట్టడం చూసి ఆశ్చర్యపోయాడు. అతను తవ్వడం కొనసాగిస్తున్నప్పుడు రాటి నుండి రక్తం కారుతున్నట్లు అతను కనుగొన్నాడు. రక్తం కారణంగా త్వరలోనే నీళ్లు మొత్తం ఎర్రగా మారాయి. ఆ సంఘటనను చూడమని అతను మిగిలిన ఇద్దరు రైతులను పిలిచాడు.
వారు దైవిక జోక్యం కోసం అక్కడ ఉండటంతో వారి వైకల్యాలు మాయమయ్యాయి. గ్రామస్థులు వారి అద్భుతం గురించి తెలుసుకున్నప్పుడు వారు బావి వద్దకు గుమిగూడి దానిని లోతుగా చేయాలని నిర్ణయించారు. అయితే వారు స్వయంగా వ్యక్తమైన వినాయకుడి విగ్రహం ఆ బావి నీటి నుండి బయటపడలేకపోయారు. నేటికీ ఆ విగ్రహం బావిలో నివసిస్తుంది మరియు దాని నీటి కొమ్మలు పెరీనియల్ మరియు శాశ్వతమైనవి. వర్షాకాలంలో బావి పొంగిపొర్లుతుంది మరియు నీటిని భక్తులకు తీర్థం, పవిత్ర జలంగా అందిస్తారు. ఆలయం నిర్మించబడిన ఒడ్డున ఉన్న బహుదా నదికి కూడా చాలా ప్రసిద్ధ కథ ఉంది. ఇద్దరు సోదరులు శంఖ మరియు లిఖిత తీర్థయాత్రలో ఉన్నప్పుడు తమ్ముడు లిఖిత ఆకలిగా ఉన్నాడు. తన అన్నయ్య సలహాను పట్టించుకోకుండా అతను సమీపంలోని మామిడితోట నుండి మామిడిని కోసి తిన్నాడు. శంఖుడు మోసగించబడ్డాడని భావించి తన చర్యలను పాలకుడికి నివేదించడంతో శిక్షగా లిఖిత తన రెండు చేతులను కోల్పోయాడు. తరువాత లిఖిత బహుదానదిలో స్నానం చేస్తున్నప్పుడు ఒక అద్భుతం జరిగింది. అతని రెండు చేతులు పునరుద్ధరించబడ్డాయి. ఇది విన్న పాలకుడు నదికి బహుదా అని పేరు పెట్టాడు. అంటే మానవ చేయి అని అర్థం. kanipakam vinayaka ఆలయం రెండు ప్రధాన పండుగలను జరుపుకుంటుంది. బ్రహ్మోత్సవం, ఇది ఆంగ్ల మంతిలలో సెప్టెంబర్ మరియు అక్టోబర్ మధ్య గణేష్ చతుర్థి వేడుకల సమయంలో వస్తుంది. దీనితో మొత్తం వేడుక 20 రోజుల పాటు జరుగుతుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు భూమిపైకి దిగి 9 రోజుల్లో ఉత్సవం నిర్వహిస్తాడు. దీనికి హాజరయ్యే భక్తులకు ఇది శుద్ధి కార్యక్రమంగా భావించబడుతుంది. బ్రహ్మోత్సవాల సమయంలో వాహనములు, ఊరేగింపు వాహనాలు ఆలయ సముదాయం చుట్టూ భక్తుల వరుసల గుండా తీసుకువెళతారు. ఈ ఊరేగింపులలో చాలా భాగం రథంలాంటి చెక్క వాహనాలపై ఉంటాయి. ప్రతిరోజుకు దాని సొంత ప్రాముఖ్యత ఉంది మరియు రెండవ రోజు నుండి రథం ఉదయం ఒకసారి మరియు సాయంత్రం ఒకసారి తిరుగుతుంది. హిందుమతంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఇది ఒకటి కాబట్టి ప్రపంచం నలుమూలల నుండి భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొనడానికి చిత్తూరుకు వస్తారు. తిరుమల ఆలయం యొక్క ప్రాముఖ్యత దృష్ట్యా చిత్తూరులోని అన్ని దేవాలయాలు బ్రహ్మోత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటాయి. kanipakam vinayaka ఆలయంతో సహా 3 దేవాలయాలను ఈ సంవత్సరంలో ఈ సమయంలో సందర్శిస్తారు. ఇలాంటి భక్తి వీడియోలు మరెన్నో కావాలంటే మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.